Welcome to SHIVA SAI ACADEMY. ఈరోజు TET ఎగ్జామ్ జరిగింది కదా, 9th రోజు morning session and afternoon session. ఆ సెషన్లో వచ్చిన క్వశ్చన్స్ ఏడో ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఒక పద్యం ఇచ్చాడు. పద్యం ఏంటంటే సుమతి శతకం గురించిన పద్యం ఒకటి, మరియు వినాయక చవితి పండుగ ఎప్పుడు జరుపుకుంటారు అంటే ఏ రోజున వినాయక చవితి పండుగ జరుపుకుంటారు అని చెప్పి ఒక క్వశ్చన్ వచ్చింది. తర్వాత పోచంపాడు ప్రాజెక్ట్ ఏ నది పైన నిర్మించారు అంటే గోదావరి నది పైన. ఇది 4th class నుంచి వస్తుంది, చూసుకోండి. 4th class నుంచి కూడా గోదావరి నది అనే దాని కూడా నిన్న కూడా క్వశ్చన్స్ వచ్చినాయి, ఈరోజు కూడా వచ్చినాయి, రేపు కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఇది గోదావరి నది గురించి, అదే గోదావరి నది 4th క్లాస్లో ఉంది కదా, నేను గోదావరిని అని ఆ సంబంధించిన క్వశ్చన్స్ కూడా వస్తూ ఉన్నాయి, అది కూడా చూసుకోండి. తర్వాత తొక్కుడు బండ అనేది ఎవరి రచన అని ఇచ్చారు. తొక్కుడు బండ మరియు శబ్దం రెండు కూడా శ్రీ టి కృష్ణమూర్తి యాదవ్ గారి రచనలుగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఈ లింగాలు ఉంటాయి కదా, అదే పురుషలింగం, స్త్రీలింగం, నపుంసకలింగం. ఈ నపుంసకలింగం గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. తర్వాత జాతీయం కానిది అని ఇచ్చాడు. అంటే 3 సామెతలు ఉండి ఒక జాతీయం ఇచ్చి, లేదా సారీ 3 జాతీయాలు ఇచ్చి ఒక సామెత ఇచ్చి ఇందులో జాతీయం కానిది ఏది గుర్తించండి అని చెప్పి అడిగే ఛాన్స్ ఉంటుంది. అలా జాతీయం కానిది ఒకటి ఇచ్చాడని. తర్వాత రాణి శంకరమ్మ లెసన్ యొక్క ప్రక్రియ ఏంటంటే గేయకథ ప్రక్రియలో ఉంటుంది రాణి శంకరమ్మ పాఠం అనేది. తర్వాత ఆయా మ్యాథ్స్లో అయితే ఆయిలర్ సూత్రం కూడా వచ్చిందంట. తర్వాత ఒగ్గు కళాకారుడు పేరు ఇచ్చి అక్కడ ఆప్షన్స్లో ఉంటే మిద్దెరాములు ఒగ్గు కళాకారుడుగా వస్తాడు. తర్వాత వాక్యాలు ఉంటాయి కదా, క్రియారహిత వాక్యం, క్రియా సహిత వాక్యం, వాటి మీద క్రియారహిత వాక్యం గురించి ఒకటి ఇచ్చారు. తర్వాత ప్రకృతి వికృతులు, నిద్ర అంటే నిద్ర, పక్కి అంటే పక్షి, ఈ రెండు కూడా వచ్చాయి. నిద్ర ఒకటి, పక్షి ఒకటి ప్రకృతి వికృతులలో. తర్వాత విశేషణ పదం, ఒక వాక్యం ఇచ్చి అందులో విశేషణం ఏంటి అని విశేషణ పదాలు వాళ్ళ కూడా అడుగుతున్నాడు. ధనం నానార్థాలు అడిగాడు. ధనం నానార్థాలు అంటే ఏమేమి వస్తాయి? విత్తం, ఆస్తి, ఆవుల మంద, ధనీయం, ధనిష్ట నక్షత్రం, ఇవన్నీ కూడా ధనం యొక్క నానార్థాలుగా మనం చెప్పుకోవచ్చు. ఊరు వాడలు అన్నది ఏ రకమైన పదం అని కూడా వచ్చాడు, అలా కూడా అడుగుతున్నాడు. తర్వాత ఇదే మళ్ళీ 4th class lesson చూస్తే నేను గోదావరిలో ఉంటుంది. శాతవాహన రాజధాని ఏది అంటే కోటిలింగాల. ఇది కూడా 4th class నుంచే నేను గోదావరిని నుంచి 2 క్వశ్చన్స్ వచ్చాయి ఈరోజు. ఒకటి ఏంటి, గోదావరి నదిపై నిర్మించిన ప్రాజెక్టు పది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, దాని గురించి ఒకటి, ప్లస్ మళ్ళీ శాతవాహన రాజధాని ఏది అని అంటే కోటిలింగాల, అదొకటి 2. తర్వాత ఉత్వసంధి గురించి ఇచ్చాడు. నీరు పర్యాయ పదం అడిగాడు. ఏమేమి నీరు అంటే సలిలం, నీరు, ఉదకం, ఇవన్నీ కూడా, జలం, ఇవన్నీ కూడా నీరు యొక్క పర్యాయ పదాలుగా చెప్పవచ్చు. ఇవన్నీ తెలుసుకోవడం వల్ల ఏంటి అంటే ఇవే వస్తాయని చెప్పలేం. నెక్స్ట్ బట్ ఇలా అడుగుతున్నాడు కాబట్టి మనం ఎంతవరకు చదువుకున్నాం, మనం ఏం చదువుకున్నాం అనేది ఒక ఐడియా ఉంటుంది. ఇంకేమైనా చదవాల్సినవి కానీ చూసుకోవాల్సినవి ఏమైనా ఉంటే ఇదొక ఎగ్జాంపుల్ లాగా మనకు వస్తుంది. అంతే తప్ప నెక్స్ట్ ఇవే సేమ్ వస్తాయంటే చెప్పలేం, రావచ్చు రాకపోవచ్చు. వస్తే ఓకే మనం చదువుకున్నాం కాబట్టి బెటర్, రాకపోయినా కూడా ఎక్కడి నుంచి అడుగుతున్నాడు అని చెప్పి మనకు ఒక ఐడియా అనేది టోటల్ ఐడియా వస్తుంది. నిన్న మొన్న చూస్తేనేమో 6th 7th నుంచి కొంచెం ఎక్స్ట్రా క్వశ్చన్ ఎక్కువ క్వశ్చన్లు అడిగిండు. ఈరోజు 4th నుంచి 2 క్వశ్చన్స్ వచ్చేసినాయి. అలా ఎప్పుడు ఎక్కడి నుంచి ఎలా వచ్చేది తెలియదు. కాబట్టి మ్యాక్సిమం SGT paper కాబట్టి SGT అంటే మినిమం టు మినిమం 8th దాటైతే పోడు, పోయినా కూడా ఏదో ఒకటి రెండు క్వశ్చన్స్ వస్తాయి. థర్డ్ నుంచి 8th వరకు 100% చూసుకుంటే అందులో పక్కగా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. తర్వాత మ్యాథ్స్లోకి వచ్చేసరికి అవరోహణ క్రమం ఆరోహణ క్రమం గురించి, అంటే ఆరోహణ క్రమం అడిగాను అనుకుంటా, అవరోహణ క్రమం రాసాము. అదే ఆరోహణ క్రమం అవరోహణ క్రమం గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. తర్వాత కవల ప్రధాన సంఖ్యల గురించి, పీరియడ్ ప్లాన్ ఇది ఎలా వస్తుందంటే ఇది మ్యాథ్స్, ఇది ఒక నిమిషం, ఇది మ్యాథ్స్ వచ్చేసి పీరియడ్ ప్లాన్ అనేది పెథాలజీలో మ్యాథ్స్ మెథాలజీకి సంబంధించి పీరియడ్ ప్లాన్ అని సంబంధించిన క్వశ్చన్ ఒకటి. సంపూరక కోణం కొలత అని అడగాలంట, అలా ఒక క్వశ్చన్. లీప్ ఇయర్ పైన కూడా ఒక క్వశ్చన్ వచ్చింది, అంటే 52 వీక్స్ వస్తాయి ప్లస్ 2 డేస్ వస్తుంది లీప్ ఇయర్లో. అంటే ఏం అడిగాడో తెలియదు కానీ లీప్ ఇయర్ గురించి అడిగాడు అని చెప్పి మనకు చెప్పారు. ఎందుకంటే ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కదా, మనకు పేపర్ ఏం బయటికి రాదు. వాళ్ళకు ఎంతవరకు గుర్తుంటుందో అంతవరకు గుర్తున్న మట్టుకు మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. మనం దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను మీకు అనేది ఇన్ఫర్మేషన్ని పాస్ చేస్తున్నాను. తర్వాత ఈవీఎస్లో వచ్చేసరికి ఈవీఎస్ అంటే సైన్స్ ప్లస్ బయాలజీ రెండు కలిపి ఉంటాయి కదా. ఇందులో ఈరోజు అయితే కొంచెం ఎక్కువ మార్నింగ్ సెషన్లో అయితే కొంచెం ఎక్కువగా సైన్స్కి కాకుండా సోషల్కి సంబంధించిన క్వశ్చన్లు ఎక్కువగా వచ్చాయని చెప్తున్నారు. తర్వాత ఉక్రెయిన్ సోషల్లో వచ్చేస్తే ఉక్రెయిన్, రష్యా, పోలాండ్ మైదానంని ఏమని అంటారు, సతత హరిత అరణ్యాల గురించి. తర్వాత టిబెట్లో జన్మించిన నది ఏంటి, నాకు తెలిసి అయితే ఆప్షన్లో ఇచ్చిన దాన్ని బట్టి బ్రహ్మపుత్ర నది వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ ఆప్షన్స్ ఏమి ఇచ్చారో తెలియదు కదా, చెప్పలేము. టిబెట్లో జన్మించింది అయితే బ్రహ్మపుత్ర వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది, ఆప్షన్స్ చూసినాక చెప్పొచ్చు. తర్వాత చామ్స్కీ వాదం, స్వతసిద్ధవాదం, ఇదే డైరెక్ట్ క్వశ్చన్ వచ్చింది అంటున్నారు. చామ్స్కీ వాదం ఏది అని చెప్పి కింద ఆప్షన్స్లో ఇస్తే మనకు స్వతసిద్ధవాదం అనేది చామ్స్కీ వాదంగా చెప్పొచ్చు. విమర్శ పైన కూడా ఒక క్వశ్చన్ వచ్చిందంట. తర్వాత తల ఎముక ఒకటిగా కావడాన్ని ఏమంటామంటే క్రేనియం అని అంటాం, ఇది కూడా వచ్చింది. తర్వాత శ్వేత విప్లవ పితామహుడు ఎవరు అంటే వర్గీస్ కురియన్ వస్తుంది. నీటి కాలుష్య కారకం అంటే ఆప్షన్స్లో ఏమి ఇచ్చాడో తెలియదు కానీ నీటి కాలుష్య కారకం గురించి అడిగాడు అనేది తెలుస్తుంది. ఆప్షన్స్ని బట్టి మనం అది రైట్ ఆన్సర్ అని చెప్పవచ్చు. తర్వాత పురుగు మందులు, ఫర్టిలైజర్స్ మనం వేస్తాం కదా పంటలకి, దానికి సంబంధించిన పురుగు మందుల గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. తర్వాత మొక్కలు మరియు జంతువులకు సంబంధించిన ఆహార పదార్థాల పైన కూడా ఒక క్వశ్చన్ అనేది వచ్చింది. తర్వాత ఎపిటింక్చర్ అంటే తేనెటీగల విషయాన్ని ఎపిటింక్చర్ అని అంటారు, అలా ఎపిస్టింక్చర్ అని కూడా అడిగాడు.
తర్వాత రాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రి మండలిపై కూడా ఈ మూడింటిపైన కూడా క్వశ్చన్స్ వస్తాయి. ఈ రాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రి మండలిపై ప్రతి సెషన్లో క్వశ్చన్ అనేది రావడం చూస్తున్నాము. ఇవి కొన్ని కన్ఫర్మ్ టాపిక్స్ ఉంటాయన్నమాట. ఇవి కానీ ఎలా అంటే ఇప్పుడు రాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రి మండలి వీటిపైన 100కి 100% ప్రతి సెషన్లో ఒక క్వశ్చన్ అనేది కన్ఫర్మ్గా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ రేపు ఎగ్జామ్ ఉంది కదా, వాళ్ళు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రేపు వాళ్ళకు కూడా ఇలాంటి పైన వస్తే ఒక మార్క్ పోకుండా ఉంటుంది. అంటే వీరు వచ్చిన క్వశ్చన్ వస్తుందని చెప్పకపోయినా ఈ మంత్రి మండలి కానీ, ఈ ప్రధానమంత్రి కానీ, రాష్ట్రపతి వాళ్ళ అధికారాలు కానీ, వాళ్ళ ఏమంటారు అర్హతలు కానీ, వాళ్ళ ఎలా ఉంటారు, వాళ్ళు ఏమేమి పనులు చేస్తారు, వాటిపైన ఒకసారి చూసుకొని వెళ్ళారనుకోండి, వీటిపైన క్వశ్చన్ వస్తే మైనస్ కాకుండా ఉంటుంది. తర్వాత ఇంకా సైకాలజీలోకి వచ్చేస్తే గెస్టాల్ట్ వాదం, బ్రూనర్, వికాస నియమాలు, స్కఫోల్డింగ్, సారువా, పీడబ్ల్యూడి యాక్ట్, పియాజే, మూర్తిమత్వము, ప్రజ్ఞ, కోల్బర్గ్ ఇవన్నీ కూడా ఇది సైకాలజీకి సంబంధించింది. పియాజే, ఈ మూర్తిమత్వము, ప్రజ్ఞ, ఈ వికాస నియమాలు, కోల్బర్గ్ ఇవన్నీ కూడా 100కి 100% ఖచ్చితంగా ప్రతి సెషన్లో కూడా ఈ క్వశ్చన్స్ అనేవి రిపీట్ అనేది అవుతోంది. కాబట్టి ఇవి చూసుకోండి మళ్ళీ ఒకసారి. నెక్స్ట్ రేపు ఉంది కదా, మళ్ళీ ఎగ్జామ్ ఉంది. తర్వాత ఎల్లుండి రేపు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ ఉంది, మార్నింగ్ ఉంది, తర్వాత కూడా ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్ కూడా 18 కూడా ఉంది కదా. అలాగే పేపర్ 2 వాళ్ళు కూడా కన్ఫర్మ్ ఇందులో చూసుకోండి, ఎందుకంటే వాళ్ళకు కూడా సైకాలజీ ఉంటుంది. ఈ పియాజే కానీ, కోల్బర్గ్ కానీ, ఈ ప్రజ్ఞ కానీ, ఈ గెస్టాల్ట్ వాదము, బ్రూనర్ది వికాస నియమాలు ఇవన్నీ కూడా పక్కాగా 100కి 100% వచ్చేది. ఈ పీడబ్ల్యూ యాక్ట్ కూడా, పీడబ్ల్యూ యాక్ట్ది కూడా 100కి 100% క్వశ్చన్ వస్తుంది. కాబట్టి ఇది కూడా కన్ఫామ్గా చూసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే తెలిసి కూడా మనం మైనస్ చేయవద్దు కదా, మనకు వస్తుందని తెలిసి కూడా చదువుకోకుండా వెళ్తే మైనస్ అయిపోయినట్టే. కాబట్టి ఇవన్నీ కూడా చూడండి. తర్వాత సోషల్లోకి వచ్చేస్తే నిజాం ఎవరి సామంతులుగా ఉన్నాడు అని ఒక క్వశ్చన్ వచ్చింది. మొఘళ్ళ సామంతులుగా, మొఘల్ చక్రవర్తులకు సామంతులుగా ఉండేవారు. తర్వాత శ్వేత విప్లవ పితామహుడు ఇంతకుముందు చూసేసినాం, వర్గీస్ కురియన్ వచ్చేసింది. తర్వాత విటమిన్ సి, విటమిన్స్లో విటమిన్ సి గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. అదే ఇంగ్లీష్లోకి వచ్చి చూసేసరికి ఇంగ్లీష్లో ప్రిపోజిషన్స్ ఒక question, articles, silent letters, wrong spelt word అలా. తర్వాత మళ్ళీ పారాగ్రాఫ్ అయితే కొంచెం క్రిటికల్గా ఇచ్చిరని చెప్తున్నారు. కొంచెం తిప్పి తిప్పి అడిగి చాలా పెద్దగా ఇచ్చి కన్ఫ్యూజ్ చేసేలాగా ఉంది. ఏది మన పారాగ్రాఫ్ అయితే మాత్రం కొంచెం కన్ఫ్యూజ్ లాగా ఉందని చెప్పి చెప్తున్నారు రాసిన వాళ్ళైతే. ఇదైతే ఈరోజు మార్నింగ్ సెషన్లో జరిగింది. ఇది ఏమేమి గెస్టాల్ట్ వాదం ఇవన్నీ కన్ఫర్మ్. ఇక ఈ గెస్టాల్ట్ వాదం కానీ, ఈ గెస్టాల్ట్ వాదము, పియాజే, మూర్తిమత్వము, ప్రజ్ఞ, కోల్బర్గ్ ఇవన్నీ ఈ సైకాలజీలో వీటి నుంచి ఈ వికాస నియమాలు కానీ వీటి నుంచి పక్కాగా క్వశ్చన్స్ అనేది రావడం చూస్తున్నాం మనం. మార్నింగ్ మొన్న నుంచి 5th second నుంచి స్టార్ట్ అయింది కదా, ఆ రోజు నుంచి కంటిన్యూగా ప్రతి ఎగ్జామ్ జరిగిన ప్రతిరోజు పియాజే ఉంటున్నాడు, ఈ ప్రజ్ఞ ఉంటుంది, ఈ పీడబ్ల్యూడి యాక్ట్ ఉంటుంది, ఈ గెస్టాల్ట్ ఉంటున్నాడు, బ్రూనర్కి సంబంధించిన క్వశ్చన్ ఉంటుంది, కోల్బర్గ్కి సంబంధించింది ఉంటుంది, ఎరిక్సన్కి సంబంధించింది ఉంటుంది, నోమ్ చామ్స్కీకి సంబంధించింది ఉంటుంది. అన్నీ ఈ గెస్టాల్ట్ కానీ, గెస్టాల్ట్, పీడబ్ల్యూడి, పియాజే, ప్రజ్ఞ, కోల్బర్గ్ ఇవన్నీ కూడా కన్ఫామ్గా వస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ నెక్స్ట్ రేపు కానీ ఎల్లుండి కానీ ఎగ్జామ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ మళ్ళీ ఒకసారి చూసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. అలాగే విటమిన్స్ గురించి కానీ, మళ్ళీ ఇంగ్లీష్లో అయితే preposition, article, silent words, wrong spelled word అయితే కన్ఫర్మ్ ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. ఏవేవి ఈ ప్రిపోజిషన్స్ కానీ, ఆర్టికల్స్ కానీ, letters, wrong spelled word, silent letter అని అవన్నీ కూడా కన్ఫర్మ్గా వస్తాయి. అలాగే మళ్ళీ తెలుగులో అయితే పేపర్ 1 రాసే వాళ్ళు అయితే 3rd నుంచి 8th వరకు బుక్ లాస్ట్లో ఉంటాయి కదా, నానార్థాలు, అర్థాలు మరియు పర్యాయ పదాలు, ఉత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతులు, ఇవన్నీ ఇవైతే 100గా మళ్ళీ ఒకసారి చూసుకొని వెళ్ళండి. తర్వాత ఈ రచయితల యొక్క రచనలు అని, మళ్ళీ వారి ఉన్న బిరుదులు ఉంటాయి కదా, బిరుదులు ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఒకసారి చూసుకుంటే ఒకవేళ ఏమైనా డౌట్ ఏమన్నా అక్కడిక్కడ కొంచెం కన్ఫ్యూజ్ ఉన్నా కూడా అవన్నీ కూడా మీకు క్లియర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అవన్నీ కూడా క్లియర్ చేసుకొని ఒకసారి వెళ్ళి చూసుకోండి. తర్వాత ఇలా గేయ ప్రక్రియలు కూడా అడుగుతున్నాడు. నిన్న కూడా అడిగిండు, నిన్న చదువుకు సంబంధించినది ప్రక్రియ ఏంటని అడిగిండు. ఈరోజు ఏమో రాణి శంకరమ్మ ప్రక్రియ ఏంటని అడిగిండు. ఇలా స్టార్టింగ్లో లెసన్ స్టార్టింగ్లో ఉంటాయి కదా విషయ సూచికలు, అందులో నుంచి కూడా ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి చూసుకోండి. చూసుకొని వెళ్తే మైనస్ కాకుండా ఉంటుంది. Thank you for watching.